Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో రేపైతే వినాయక చవితి, రేపు శనివారం. ఈ రోజు అయితే ఫ్రైడే. ఈ ఆటికి లాస్ట్. మళ్ళీ మేము ఈ మొన్న మా మేడం ఫిష్ తెమ్మంటే వర్షం కొట్టిందని తెం- తేలే కదా. ఇగో ఇంత ముందు అయితే పొద్దున్న అయితే పోయినా, తానం చేసి ఫ్రెష్ అప్ అయి పోయినా. మా బిడ్డ అయితే ఇంకా లేవలే, పాలైన అయితే రాలే. ఆ, ఇప్పుడు కొంచెం మబ్బు మబ్బు ఎండున్నది, సెవెన్ థర్టీ అవుతుంది. మా మేడం ఫ్రెష్ అయ్యి అయిపోయింది. చేపలు అయితే తీసుకొచ్చేసిన ఆల్రెడీ. నాకు తెలిసి ఆ పాలైనా రాకముందు అయితే చ- చేపలు అయితే రెడీ చేస్తా, చేపల కర్రీ అయితే రెడీ చేయాలి. రాంగా నిన్న నిన్న నైట్ ఈవినింగ్ రాంగా ఆ, స్టూడియో బంద్ చేసి రాంగా ఉల్లిగడ్డల బస్తా కనబడ్డది ముంగట. అక్కడ కనబడితే పది కిలోలు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ బస్తా మార్కెట్లో అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ ఉన్నది. త్రీ ఫిఫ్టీకి ఇచ్చేసిండు. ఆ, పది కిలోలు అయితే తీసుకొచ్చేసిన. మా బిడ్డ లేచిందో లేవలే ఒకసారి కదిలి లేచిందానే? లేవలే కదా, అందుకని చెప్పి. ఇక రేపైతే వినాయకుడిని నిల నిల
వినాయక చవితి.
రేపు వినాయక చవితి. ఆ, మళ్ళా మేము నవరాత్రులు పదకొండు రోజులు అని తొమ్మిది రోజులు మళ్ళీ ఎటు చేసి వినాయకుడిని నిమజ్జనం అయిపోయినాక మళ్ళీ తెల్లారే తినుడు.
ఇక పదకొండు రోజులు ఇక. వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత తింటాం.
ఇప్పుడు మొన్న నెల రోజులు శ్రావణం అయిపోయింది. మొన్న బుధవారం రోజు ఫిష్ కోసం తిరిగినాం, ఫిష్ దొరకలే, బోటి ఒడ్డెక్కి ఇచ్చినాం, మా ఫుల్ వర్షం పడ్డది.
బోటి తీసుకొచ్చుకున్నాం.
ఈ రోజు అయితే ఫ్రైడే. ఆ, చేపల కూర తినాలని చెప్పి ఖచ్చితంగా పొద్దుగాల లేచి కొంచెం కొంచెం చినుకు పడ్డాయి కానీ నేను ఏదో తీసుకొచ్చిన. ఇక మా మేడం అయితే కర్రీ వండుతుంది, ఇక చూద్దాం. అన్ని కడిగిన ఇది రెండు కిలోల చేపనే, ఆ, అందుకని చెప్పి తీసుకొచ్చిన.
ఉమ్. ఇవి జీలకర్ర మెంతులు ఉన్న పల్లీలు వేయించిన.
జీలకర్ర మెంతులు ఈ పల్లీలు ఏం చేసిన అట్లా. ఇక మనకి ఇవన్నీ చేపలు మొత్తం ఫ్రై అయ్యేది ఏంటి, ఫ్రై చేసుడు అవసరం లేదు, డైరెక్ట్ సూపే అయ్యా, అంతకు మించి ఏం లేదు.
కర్రీనే చేస్తాను ఇక.
బొంతలు ఉండే బొంతలు వేసేసిన. ఇక నిన్న రాత్రి రాంగ పట్టుకొని వచ్చిన. ఇది పది కిలోలకు మూడు వందల యాభై రూపాయలు ఏమో తీసుకున్నట్టున్నది. పెద్ద ఉల్లిగడ్డ పెద్దదైతే వచ్చిన. ఇవన్నీ మిక్స్ పట్టుడా ఇవి పల్లీలు ఇవన్నీ?
ఆ, మిక్సీ పట్టాలి మంచిగా.
ఇప్పుడు ఈ నూనె గోలిచ్చుడా?
ఆ ఉల్లిగడ్డలు నూనెలో ఫ్రై చేయాలి.
మంచి పని చేసిన పట్టి అన్నీ ఇంకా కూ- అన్నమైతే అండలే. ఇదైతే కూర అండి, చేపల కూర వండిన తర్వాత మళ్ళీ లాస్ట్కి ఈ రోజు నైట్ వరకు అన్ని ఫ- మొత్తం బోళ్ళన్నీ నీట్గా కడిగి మళ్ళీ గ్యాస్ కూడా మొత్తం కంప్లీట్గా కడగాలి. ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి మన నిమజ్జనం అయిపోయే వరకు తినుడు ఏమి లేదు. మళ్ళీ అంతా పప్పు చారు ఆఫ్టర్ వినాయక చవితి.
ఆఫ్టర్ వినాయక చవితి. ఆఫ్టర్ వినాయక చవితి.
ఇవాళ ఫ్రైడే కదా, రేపు సాటర్డే. రేపు తీసుకొని వస్తా కూరగాయలు. రేపు కూరగాయలు తీసుకొచ్చుకున్నాం అనుకో పది ఓ వారం రోజులు ఉంటుంది. అందుకని చెప్పి చార్జర్లు అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి నీ ఛార్జ్.
ఛార్జింగ్ లేదు ఇంతసేపు లాసేమ్మా. నైట్ వండేటప్పుడు బొమ్మలు చూసింది, రైమ్స్ పెట్టించిన. ఇప్పుడు లేచి పెట్టిన ఛార్జింగ్ ఏం చేయాలి?
మంచి పని చేసినాం. అయ్యో మా బిడ్డ కుర్చీలకు అదేంటి బండ అంతా ఫ్లోరు రాకుతుంది అని చెప్పి గీతలు పడుతుంది, మా అమ్మ తిడుతుంది అని చెప్పి ఇయ్యో ఇవన్నీ కట్టుకున్నావు. అయ్యో
ఇక మళ్ళీ కింద సౌండ్ కూడా వస్తుంది, పండుకున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ రాదా మరి?
సౌ కింద వండుకున్న వాళ్ళకు అదే సౌండ్ వస్తుంది అని చెప్పి పెట్టేసినాం మంచిగా.
మరి
ఉల్లిగడ్డ గోలిచ్చినావా మిక్సీకి?
ఇగో
ఇప్పుడు అవి పట్టుడా కొంచెం ఆయనకు పట్టుడా?
మిక్సీ పట్టుడే కానీ చల్లగా కానీ ఇది కోసిన ఇది ఫోన్ కేసు లాస్ట్కి ఎత్త కదా అది.
ఏది అదా?
ఆ పేస్ట్ ఇది నేను కోసుకో.
ఆహా, మిక్సీ పట్టి లాస్ట్ కేసుడా అది? అందుకని ఇప్పుడు ఈ కూరకైనా డైరెక్ట్ కూర ఇప్పుడు ఇక కూర మసా అన్ని చింతపండు నానేసినావు కదా.
కూర నానబెట్టిన బావా.
చింతపండు అక్కడ దొరుకుతుందో దొరకదు అనుకున్నా కానీ దొరికింది అదృష్టం కొద్దీ. దొరికిన తర్వాత చేపలు దొరికిన తర్వాత కొట్టించుకున్న తర్వాతనే మా మేడంకి ఫోన్ చేస్తే ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టింది. ఇప్పుడైతే కూర మనం అవన్నీ కడుగుడు మనకు ఓపిక లేదు కాబట్టి ఆడనే కొట్టించుకొని చేసుకొని వచ్చినాం కాబట్టి కూర కా కడుగుడే రేటు ఉప్పు వేసుకొని మూడు సార్లు కడిగేసిన. ఇప్పుడు కూర ఐదు నిమిషాలలో అవుతుంది కానీ పోపు వేసినాక
చేపల కూర పది నిమిషాలలో అయితే చేప తొందరనే ఉడుకుతుంది.
చేప తొందరనే ఉడుకుతాయి కానీ మటనే రోగం తిరుగుతుంది.
చికెన్ కంటే ఇక తొందర అయ్యేదంటే చేపల కూరే.
చికెన్ కంటే తొందరగా అవుతుందా? కానీ ఒక ఈ తినటోళ్ళు కూడా కూర అది లేస్తుంది ఇక చూడు ఇంకో ఐదు నిమిషాలు అయితే స్కూల్ బస్సులు వస్తాయి ఇక మెల్లమెల్లగా.
లేదు లేదు కాదే, నేను ఎందుకు మిక్స్ పట్టాను అంటానంటే ఈ ఫోన్ చేసాను అది లేచినా నేను ఎత్తుకోవచ్చు, నేను మిక్స్ పట్టవచ్చు.
అది అదే నేను అందుకనే అనుకుంటాను నేను. ఇప్పుడు అది మిక్స్ పడితే లేచింది అనుకో లేని పని కోసా.
అందుకే నేను మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది కాదు అది కాదు ఎట్లా అని ఆగమన్నా.
అవును. మొత్తానికైతే మిక్సీ అయితే పట్టేసిన. నేను మిక్సీ పట్టేలోపు అయితే ఇక మా బిడ్డ లేచింది. మా బిడ్డనైతే వైఫై టీ పెట్టింది, టీ వత్తలేదు, వైఫై బంద్ అయినట్టున్నది, ఏమైందో తెలియదు. అంటే ఏమైందంటే సిగ్నల్ లేదు కావచ్చు. మా మేడం అయితే ఇక మా బిడ్డనైతే తూకుంచుతుంది. పండ్లు దోమంటే దోమది, పండ్లు ఏడ దోమితే డైరెక్ట్ అవే అంతే. ఇక ఈ మిక్స్ అయితే పట్టేసిన, ఇది మొత్తం మెత్తగా పట్టిన. ఇది అయితే మసలాలి. ఇప్పుడు మా మేడం వచ్చాడు మొత్తం మసులుతుంది ఇక చూడండి. మసాలా అయితే పట్టేసుకున్నా మొత్తం. ఈ చేపలు వేసుడు అట మా మేడం వచ్చినాక లెక్క అది. ఇక చూడండి మసులుతాను, వేడి వేడి మొత్తం దగడ దగడత్తాను. అయ్యి పులుసు ఇంతకుముందు చూపించిన మా బిడ్డ అయితే ఇక చూడండి లేసుడితోనే సెల్లు ర్యామ్స్ అయితే పెట్టిచ్చేసినాం.
పులుసు అయితే మంచిగా మసులుతుంది చూసినా. ఇక మరి మనకి ఇప్పుడు వంట కావాలంటే అవేస్తావా చేపలే?
ఎందుకని ఇప్పుడు వంట కావాలి కాబట్టి ర్యామ్స్ అయితే ఫస్ట్ పెట్టియాలి. వేసేయి నువ్వు, వేయి ఒక చేయితో వేసేయి, మెల్లమెల్లగా చిల్లుతుంది మళ్ళా.
నేనే వేయాలా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే కానీ కారం గీరం ఇది ఒక్కటైతే అయిపోతాయి.
అన్నీ వేసినాక ఈ చేపలు వేసి రెండు నిమిషాల తర్వాత ఆ పేస్ట్ ఎత్తే అయిపోతుంది, చీర కూర చిక్కా పడుతుంది.
లాస్ట్ కేసుడు ఆ పేస్ట్ నేను
ఏ లేదు, ఇవి వేసినాక ఒక ఐదు నిమిషాలు అయినాక ఎత్తి అయిపోతుంది అంతే.
ఇందులో ఎక్కువసేపు ఉండదు కావచ్చు, డైరెక్ట్ ఫాస్టే.
తొందరనే ఉడుకుతుంది చేపలు, ఎంతసేపు ఉడికితే
రెండున్నర కిలోల చేప అట్లా నలుగురం అందరం తింటాం, అందరం తింటామని చేప వేసుకు పెద్ద చేపే తీసుకొచ్చినాం మేము ఇద్దరమే ఉంటే ఉంటే కిలో తీసుకొచ్చాం కానీ కిలోది చిన్నది సరిపోదు, మళ్ళీ ముళ్ళు ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఒక ఇది రెండున్నర పావుదొక మూడు కిలోలు అయితే చేపకు.
కదా.
ఇప్పుడు నిన్న కిలో బోటికి మూడు వందలు రెండు వందల యాభై అయిందా. ఇప్పుడు ఇది రెండున్నర కిలోల చేప కంటే సగం పోయినా ఒక కిలోన్నర కిలో ఎనిమిది వందల గ్రాములు అయితే ఆ పావుదక్క రెండు కిలోలు మొత్తం మూడు వందలు ఇచ్చి అయితే తీసుకొచ్చినాం.
పావు ఒక రెండు కిలోలు అయితే
పీసెస్ అయితే తీసుకొచ్చినాం. ఫ్రై పీసులు అయితే ఏ చేసుకుంటలేము, ఎందుకంటే ఫ్రై పీసెస్ చేసుకుంటే ఎప్పుడు మేము ఫ్రై పీసెస్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఈ ఇప్పుడైతే ఇప్పుడు ఫ్రై పీసెస్ చేసేటట్లేదు.
ఖచ్చితంగా వేసేదాన్ని కానీ ఈసారి ఇక
నాకు స్టూడియోకి టైం అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అవుతుంది. నైన్ వరకు తొందరగా వెళ్ళాలి. వర్క్ బాగున్నది. రేపు ఎట్లా వినాయక చవితి, బాగా మంది ఏంటి వాడల్లో ఉంటారు కాబట్టి పోయి రావాలి అందరికి అందరికి. ఇక చేపలు అయితే మా మేడం వేసుడు అయితే కంప్లీట్ అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
అయితే బాగానైతే కలపద్దు చేపల్ని, కలిపితే ఇరిగిపోతాయి ముక్కలు.
ఎందుకు బాగా బాగా ముక్కలు ఇరుగుతాయా?
మరి
ఇక పెద్ద షాప్ వేయించింది తలకాయ.
ఏది ఫస్ట్ ఇట్లా వేసినా కదా అని ఇట్లా వేసిన, ఒక్క నిమిషం ఇట్లా మూత పెట్ట పేస్ట్ వేస్తా అంతే.
తర్వాత ఎత్తా పేస్ట్ టూ మినిట్స్.
ఒక నిమిషం అట్లా అంతే.
ఒక పేస్ట్ వేసినాక కంప్లీట్ అయిపోయినట్టేనా?
అంతే. కొత్తిమీర ఉన్నాయి, గరం మసాలా అయితే అయిపోతుంది
కొత్తిమీర అంత లాస్ట్కి వేసుకున్నా అయిపోతుంది. ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయినట్టే కదా ఇక.
అంతే.
ఇప్పుడు పేస్ట్ వేస్తా అంటే
ఒక నిమిషం ఆగు ఇద్దాం.
అన్నం మరి అన్నం బగారన్నం వేసుడానే లేకపోతే తెల్ల అన్నం అనుకుందామా?
ఏ చేపల కూర వైట్ రైస్ మంచిగా ఉంటుంది.
వైట్ రైసే అనుకుందాం. కానీ ఇప్పుడైతే అన్ ఇప్పుడే అండం కడిగైతే పెట్టుకుంటాం మెల్లగా ఆటోమేటిక్గా అదే కూర అంటే.
ఇప్పుడు కడిగి పెడతా, మనం ఫ్రెష్ అయ్యేటప్పుడు
మళ్ళా మెయిన్ రీజన్ ఏంటంటే మనకు చేపల కూర ఫస్ట్ కావాలి. ఎందుకనంటే
కొంచెం అది సలాడ్ టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఆ సల్లారితే టేస్ట్. ఒక్కొక్కరు అయితే మధ్యాహ్నం ఏదన్నా మన చుట్టాలు ఎవరైనా మధ్యాహ్నం వచ్చారన్నారు అనుకో, పొద్దున్నే మనం వండి పెట్టుకుంటే మధ్యాహ్నం వరకు చేపల కూర మస్తు అవుతుంది. అదే రోజు ఇంకా రాత్రి తిన్నాం అనుకున్న సామిరంగా పొద్దుగాల ఉన్న కంటే ఎక్కువ టేస్ట్ మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి ఎక్కువ శాతం చేపలకి ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తారు పల్లెటూరు. ఇప్పుడు మాకు మా అత్తమ్మల ఇంటికి తాండూరు పోయినాక ఎక్కువ చేపలే వస్తాయి. నీకు ఆడ వంద రూపాయలకి ఇంత పెద్ద షాప్ ఇచ్చిపోతాడు. అది కిలోన్నర ఉంటుందా అని నా కిలో డైరెక్ట్ ఇస్తాడు కదా అట్లా అని.
ఉంటుంది. జోకాడు ఇస్తాడు డైరెక్ట్. చెరువులు ఉన్నాయి.
రెండు మూడు చెరువులు ఉన్నాయి ఆడ అట్టిగానే ఇస్తాడు. ఇక అప్పుడు పట్టుకున్న
ఏ తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు కదా.
అప్పుడు పట్టిన పేస్ట్ ఇంట్లో వేసి చిక్కగా అవుతుంది. ఇప్పుడు పులుసు చిక్క అయితే మంచిదే. ఇందులో ఒక మసాలా ఒక్కటే వేసుకుంటే అయిపోతాయి కానీ
ఇంకా మసాలా ఉంటే ఉడుకుతుంది, చిక్కగా అవుతుంది కూర.
కొత్తిమీర బంద్ చేసే మూమెంట్లో వేడికి వేసినా ఏం కాదే.
లాస్ట్ బంద్ చేసినాక ఏం కదా,
అట్లా ఖతం ఫినిష్. ఓకే అయితే కంప్లీట్.
ఖతం అయిపోయింది.
మళ్ళీ పదకొండు రోజు దేవు వినాయకుడిని రేపు శనివారం రేపు నిలబెట్టినాక మళ్ళీ దేవుణ్ణి నిమజ్జనం అయినాక తెల్లారి మళ్ళా
తెల్లారి మనం తినే రోజు అయితే
తిన్న రోజు అయితే తినుడు, లేకుంటే మళ్ళీ మేము సోమవారం మంగళవారం గురువారం శనివారం నాలుగు రోజులు తినాము.
నెక్స్ట్ డే శనివారం
తింటే బుధవారం శుక్రవారం ఆదివారం మళ్ళీ దేవుని నిమజ్జనం అయినాక ఏ వారం వస్తుందో ఏమో మొత్తానికైతే నడిపించుకోవాలి.
ఆదివారం
రేపైతే వినాయక చవితి. రేపు ఒకటి మా వాడలో పెడతారు ఒకటి ఖచ్చితంగా. వాడల ఇప్పుడు మెయిన్ రోడ్ అంతా ఫోర్ వే అయింది కాబట్టి ఇప్పుడు ఏ గల్లీలో పెడతారో. ఇలా కొంచెం తిన్నాక బయట నుంచి ఎలా చూస్తా. ఇప్పుడు ఇలా మధ్యాహ్నంకి వెళ్ళి స్టూడియో వేసినాక మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పుడు బయట నుంచి వెళ్ళి చూస్తా ఏడ పెడతారు ఏం సంగతి అనేది. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినారు కదా చేపల కూర.
అయిపోయినట్టే.
ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.